Praise Lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మనకు నూతన ఉదయకాలం పరిశుద్ధ ఆదివారపు వేళ వేకువన లేచి ఆయన నామాన్ని స్తుతించడానికి చక్కటి శ్రేష్టమైన సమయం మనకి ఇచ్చారు. అందును బట్టి ఆయన ఘననామానికే మహిమ ప్రభావములు ఘనతయు సమస్తము కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, స్నేహితులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో పరిశుద్ధ ఆదివారపు శుభాలు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదండి? చాలా సంతోషం. మీరంతా బాగున్నారని విని ఎంతగానో నేను సంతోషిస్తున్నాను. రండి, ఈ దినము కూడా మిమ్మల్ని ప్రేమతో నేను ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిభాగస్తులు కండి, ప్రభువును స్తుతించండి, వాక్యాన్ని ధ్యానించండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షం చదివే మాట విని గ్రహించి వాక్యధ్యానంలో పాలిభాగస్తులు కమ్మని మనవి చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుతా ఉన్నాను. నీవు హితబోధకు అనుకూలమైన సంగతులను బోధించుము. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మన కొరకు దీవించును గాక. తలవంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాలంలో వేకువన లేచి మీ నామాన్ని స్తుతించడానికి, ఆరాధించిన ఘనపరచ కృపనిచ్చిన మీకు వందనాలు. ఈ కార్యక్రమాన్ని అనేక మంది బిడ్డలు వీక్షిస్తూ బలపడుతుండగా మరింత నీ కృప, నీ కాపుదల, నీ సన్నిధి తోడుంచి నడిపించండి. యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, చదువుకున్నటువంటి ఈ వాక్య భాగంలో తీతుకు రాసినటువంటి పత్రిక పౌలు భక్తుడు రాశాడు, మనందరూ తెలుసు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, గడిచినటువంటి కొన్ని దినాలుగా, 2-3 దినాలుగా ఆత్మల వివేచన కొరకైనటువంటి అంశాన్ని మనము ప్రస్తావిస్తూ వస్తున్నాం. ఈ పరిశుద్ధ దినాన సంఘాన్ని, విశ్వాసులను కాపాడేటువంటి బాధ్యత దేవుడు కాపరులకు అప్పగించాడు. కష్టమైన, నష్టమైన, ఇబ్బందులైనా కూడా కాపరులు దేవుడు తమకు అప్పగించిన సంఘాన్ని చాలా నిబద్ధత కలిగి కాపాడుతూ ఉంటున్నారు. ఆత్మ వివేచనకు తగిన సహాయము పరిశుద్ధుల ద్వారా, సేవకుల ద్వారా మనకి వస్తుంది. ఏ క్రైస్తవుడైనా సరే తనంతట తాను పరిపూర్ణుడు కాలేడు. ఏ క్రైస్తవ సమాజమైనా, ఏ క్రైస్తవ సంఘమైనా తనంతట తాను పరిపూర్ణము కాదు. ప్రతి వారికి పరస్పర సహాయము అనేది అవసరం, సహకారం అనేది అవసరం.
మనము రోగగ్రస్తులమైనప్పుడు, రోగంతో బాధపడినప్పుడు మన శరీరము క్రిములకు విరోధంగా పోరాడుతుంది. అదేవిధంగా మనం గమనించినప్పుడు దుష్టుని యొక్క అలలు మరియు దుష్టుని యొక్క గాలికి విరోధముగా నిలవడానికి, శక్తివంతులు అవ్వడానికి క్రీస్తు యొక్క స్థానిక సంఘం యొక్క ఆయన సార్వత్రిక శరీరం యొక్క సహాయము మనకు ఆవశ్యకం. సంఘముతో కలిసి ఉండాలి, కాపరుతో కలిసి ఉండాలి అనేది పౌలు తీతుకు హెచ్చరిస్తున్నటువంటి మాట. ఎందుకంటే ఎఫెసీ పత్రికలు అంటాడు కదా, మనం ఇక మీదట పసిపిల్లలం అయిపోయి ఇటు అటు గాలికి కొట్టుకుపోయే వారుగా ఉండొద్దు, స్థిరంగా ఉందాము అంటున్నాడు. క్రీస్తు శరీరము ఆ క్షేమాభివృద్ధి చెందేటువంటి పరిస్థితుల్లో, సంఘము క్షేమంగా చెందేటువంటి పరిస్థితుల్లో మనము గాలికి ఎగరగొట్టినటువంటి కాకుండా ఇటు అటు తొలగిపోకుండా స్థిరంగా నిలబడదామని చెప్పి పౌలు హెచ్చరిస్తున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆజ్ఞయిస్తా ఉన్నాడు పునరుద్ధరణటువంటి ప్రభు. ఏమండి, ఆ యొక్క పలువురు సేవకులను సంఘానికి బహుమానంగా ఇచ్చేసాడు ఈరోజు. ఈరోజు పిల్లల సేవకులు ఏమండి సంఘాన్ని కాపాడే బాధ్యతను భుజం మీద వేసుకున్నారు. విశ్వాసుల సహకారం, పరిశుద్ధుల సహాయం చాలా అవసరం. గమనించాలి ఉదయకాల సమయంలో. ఇలాంటి అభ్యాసానికి ఒక చక్కని ఉదాహరణ యెరూషలేము మహాసభలో మనం చూస్తాం. యూదేతర విశ్వాసులైనటువంటి క్రైస్తవులకు సున్నతి చేయడం గురించి చర్చించడానికి వారు ఆ సమావేశమైనప్పుడు ఏమంటే దేవుడు ఏ భేదమును కనపరచక, ఎలాంటి పక్షపాతము చూపించక తన పరిశుద్ధాత్మను అన్యజనుల పైన అందరిపైన క్రొమ్మరించడాన్ని పేతురు చక్కగా వివరించాడు. అంటే దేవునికి పక్షపాతం లేదు, భేదం లేదు, అందరినీ సమానంగా చూసేటువంటి దేవుడు ఆయన. ఆ తర్వాత అపోస్తలుడైన యాకోబు ఈ సంగతులను విడమర్చి రాశాడు. ఏమండి, దానికి ఆధారంగా ఏమండి విడమర్చాడు. దీనివల్ల ఈ విషయంలో ఒక ఏకాభిప్రాయం అనేది వచ్చేసింది సంఘంలో. దేవుడు ఏది చెప్తే అది చేయాలి, ఏది మానేయమంటే అది మానేయాలి. ఉదయకాల సమయంలో ప్రియదేవుడు గమనించండి. దీనివల్ల ఫలితం ఏంటంటే నూతనంగా వచ్చినటువంటి విశ్వాసులు ప్రోత్సహించబడతారు, వారికి సంతోషం కలుగుతుంది, వారు బలపరచబడతారు. హల్లెలూయా. ఇలాంటివన్నీ జరుగుతాయి ఒక ఏకాభిప్రాయం సంఘంలో ఉన్నప్పుడు. పెద్దలను, నాయకులను సంప్రదించడం అని అంటే సంఘ చరిత్రను పఠించడం అని అర్థం. చరిత్ర ఏంటో గమనించాలి, దాని అర్థం అదే. ఇలాంటి శ్రద్ధ గల పఠనము ఆయా తరములలోని చరిత్రలో కొత్త విషయములుగా పిలువబడినటువంటి ఉద్భవించిన అనేక సంగతులు చివరకు క్షుద్ర మంత్రాలుగా రూపుదిద్దుకునే పరిస్థితి లేకుండా చాలా జాగ్రత్త కలిగి వాటిని అనుసరించిన పరిస్థితి ఉంది.
ఈ క్షుద్ర మంత్రాలు ఏర్పడేటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఉజ్జీవ సభల్లో ఆ సమయంలో దేవుని కార్యాలను భంగపరుస్తూ ఆటంకపరచడానికి ప్రయత్నాల్లో అపవాది మరియు వారి అనుచరులు మిక్కిలి చురుకుగా పనిచేస్తూ ఉంటారు. అలాంటి సమయంలో విశ్వాసులు, పరిశుద్ధులు, కాపరులు చాలా జాగ్రత్తగా దేవుని ఆత్మను వివేచిస్తూ ఆత్మ నడిపింపులు ముందుకు వెళ్ళగలిగితే అప్పుడు సాతానుడు కానీ వాడి అనుచరులు కానీ ఏ కార్యక్రమాన్ని, ఏ పనిని కూడా వారు ఆటంకపరచని విషయాన్ని కూడా ఈరోజు నేను జ్ఞాపకం చేస్తున్నాను. కానీ ఈరోజు ఈ దినాల్లో కొంతమంది మనం చూసినప్పుడు ప్రశ్నార్థకమైన అనుభవాలను సమర్థించుకోవడానికి కానీ ఏమని ఫలములను చూడండి అంటారు. ఈ ఫలములు అంటే ఏంటండి? జీవన శైలి లేదా జీవిత మార్పు మాత్రమే ఫలములు కాదు అని అనిపించుకో. పరిపూర్ణమైనటువంటి నిర్దిష్టమైన క్రమములో దేవుని అనుసరిస్తే అదే నేను నిజమైన మార్పు. దేవుడి మాటలు మన కొరకు దీవిస్తున్నాడు. తల వంచి కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాలం పరిశుద్ధ దినములో వేకువ లేచి మీ నామాన్ని స్తుతిస్తున్నాం. నాయనా, ఇది ఈ కార్యక్రమాన్ని అనేక మంది ఇప్పుడు వీక్షిస్తున్నారు. ఈ దినం ఇప్పుడు నీ చిత్తం అయితే విత్తబడినటువంటి ఈ విత్తనాలు అందరి జీవితంలో నూతన ఫలింపొచ్చింది. మీరు మాత్రమే ఘనత, మహిమలు, ప్రభావం పొందండి. యేసు నామమున అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్.